హరిమాదిదేవం సురాసురైర్వందిత భయమృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనా.
కార్తీక మాసం. అలాగే మరి ఆరోగ్యం విషయంలో కనుక చూసినట్లయితే ఇవాళ యూట్యూబ్ ఛానల్ వచ్చాక చాలా మందికి కన్ఫ్యూజన్, బాబు షుగర్ పేషెంట్ టిఫిన్ తినాలా, టిఫిన్ తింటే ఏ టిఫిన్ తినాలి, భోజనం చెయ్యాలా, ఎంత అన్నం తినాలి, ఎంత కూర తినాలి, సాయంత్రం చపాతీ తినాలా, భోజనం చేయాలా, కార్బోహైడ్రేట్లు ఎంత తీసుకోవాలి, ప్రోటీన్లు ఎంత తీసుకోవాలి, ఫైబర్ ఎంత తీసుకోవాలి, గ్లైసెమిక్ ఇండెక్స్ వెయిట్లో ఎక్కువ ఉంటుంది, వెయిట్లో తక్కువ ఉంటుంది, చాలా కన్ఫ్యూజన్ తోటి గందరగోళానికి గురైపోతున్నారు.
బేసిక్ లైఫ్ సపోర్ట్ కోసం బేసిక్ లైఫ్ సపోర్ట్ కోసం సిపిఆర్ కోసం చెప్పండి అలాగే.
మన భారతదేశం ఇవాళ మధుమేహానికి రాజధానిగా అయిపోయింది. ప్రతి ఇద్దరిలో ఒకరికి షుగర్ వ్యాధి వచ్చేస్తుంది. మరి ఇది రాకుండా ఉండాలని ఆనాడే మన పెద్దలు సుశ్రుతుడు, చరకుడు, వాగ్భటుడు ఇటువంటి వాళ్ళందరూ కూడా కార్తీక మాసంలో ఉండేటువంటి ఆహార నియమాల గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఊబకాయం పెరిగిపోతుంది అని చెప్పి మరి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అతిగా మాంసాహారం భుజించడం, మరి పూర్వకాలం ఎప్పుడో అప్పుడో ఒక్కోసారి తినేవారు భోజనం మాంసాహారం. మరి ఇవాళ మాంసాహారం లేకపోతే ముద్ద దిగటం లేదు. మాంసాహారాన్ని అధికంగా తీసుకోవటం, శారీరక వ్యాయామం తగ్గిపోవటం, జీవన
ఈరోజు సుమారుగా నాలుగు వందల అరవై నాలుగు కదా, నాలుగు వందల అరవై నాలుగు మంది సభ్యులున్న మన అసోసియేషన్కి ఈరోజు మనం పిలుపునివ్వడం జరిగింది. పది మండలాల్లో ఉన్నటువంటి పది మండలాల ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లకు కూడా ఈ బాధ్యతను మనం పర్సనల్ గా తీసుకోవాల్సిన తీసుకోవాల్సిందిగా అప్పచెప్పడం జరిగింది. మూడు వందల మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి శాకాహార భోజనం కార్తీక వనమాసంలో కార్తీక గాల అనే రీతిలో మనం ప్లాన్ చేసుకున్నాం. కానీ ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు జనాలు. ఏదేమైనా ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పిల్లలకి పెడదామని ప్లానింగ్ లో ఉన్నాం. కానీ మనం లేట్ గా రావడంతో అన్ని లేట్ లేట్ ఇంకా లేట్ అయిపోయింది. ఏదేమైనా ముందుగా అసలు కార్తీక వనమా కార్తీక వనమాసంలో గార్డెన్ పార్టీ ఎందుకు పెట్టుకోవాలి, మనం ఎందుకు కూర్చోవాలి, ఉసిరి చెట్టు దగ్గర పూజ ఎందుకు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనందరికీ అర్థమయ్యేలాగా తెలియపరచాల్సిందిగా ముందుగా పెద్దలు జయసూర్య గారిని కోరుతూ మీతోటే మొదలు పెడుతున్నాం.